జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. కొన్ని కొన్ని గృహాలు నేను చాలా సందర్భాల్లో కూడా చెప్తూ ఉంటాను, మనం బయట ఉన్న మెట్ల ఆధారంగా గృహంలోని ఫలితాలను చెప్పవచ్చును. మన పూర్వీకులు ముఖ్యంగా పెద్దవాళ్ళందరూ కూడా ఇల్లు బయట నుంచి చూసి ఈ ఇల్లు బాగా లేదురా, ఈ ఇల్లు బాగా ఉంది అని చెప్తూ ఉంటారు. అర్థమవుతుందా? అది ఎట్లా చెప్తుందంటే అవుట్ సైడ్ నుంచి చూస్తే చెప్పేసేయచ్చు. గృహ నిర్మాణం బయట నుంచే మనం చెప్పచ్చు. ఇప్పుడు ఈ ఇల్లు చూశాను, ఇటీవల సూర్యాపేట దగ్గర ఒక విలేజ్కి వెళ్తాం జరిగింది. సూర్యాపేట పరిసరాల్లో 20 కిలోమీటర్ల దూరం, 18 కిలోమీటర్లు. అయితే ఇది జాగ్రత్తగా గమనిస్తే ఇల్లు ఇది ఉత్తర వైపు ఉన్నటువంటి ఉత్తర వాయువ్య భాగం మెట్లు ఏవైతే ఉంటాయో మెట్లని ఇట్లా పరుచుకొని ఇట్లా బాత్రూమ్ పైకి వచ్చి బాత్రూమ్ పై నుంచి ఇట్లా పరుచుకొని చేసిన తర్వాత మెట్లు కింద భాగాన్ని తెగ్గొట్టేశారు సగానికి. అంటే ఉత్తర వాయువ్యంలో మెట్లు. మళ్ళీ అటువైపున మనం ఆగ్నేయానికి వెళ్దాము, అక్కడ ఒక మెట్లు ఉంటాయి. మనం గమనిస్తే ఇంటికి రెండు వైపుల మెట్లు ఉండరాదు అని చెప్పి నేను క్రితంలో ఒక వీడియో పెట్టా, ఒక నెల క్రితమేమో పెట్టినట్టు గుర్తు నాకు బాగా. ఇక్కడ మనం ఆగ్నేయం వైపు కనుక మనం వచ్చినట్లయితే జాగ్రత్తగా గమనించండి, ఆగ్నేయంలో మళ్ళీ మనకి ఇటువైపున కొన్ని మెట్లు కనబడుతున్నాయి, చూసారు లేదు? అంటే ఇంటికి ఆగ్నేయం వైపున కొన్ని మెట్లు ఉన్నాయి, అట్లాగనే వాయువ్యం వైపున కొన్ని మెట్లు ఉంటాయి. వాయువ్యం వైపున ఉండేటువంటి కొన్ని మెట్లు సగానికి ఆగిపోయినాయి, సగాన్ని తెంచేశారు. ఆగ్నేయం వైపున ఉండేటువంటి మెట్లు మొత్తం పూర్తిగా ఉన్నాయి. అయితే ఈ మెట్లు కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే, దీన్ని జాగ్రత్తగా అనాలిసిస్ చేస్తే ఎదురు మెట్లలాగా ఇట్లా పడమర చూస్తూ పైకి వెళ్తున్నాము. అర్థమవుతుందా? అంటే గృహానికి మామూలుగానే రెండు వైపుల మెట్లు సరైన విధానం కాదు అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పున్నాను. అందులో ఇది దక్షిణ భాగంలో ఇల్లు హద్దులో ఉంది, పడమర భాగంలో కూడా ఇల్లు హద్దులో ఉంటుంది. అంటే దక్షిణం పడమరలు రెండు బార్డర్లో ఉండేటువంటి గృహాలు, దక్షిణ పడమరలు రెండు బార్డర్లో ఉండేటువంటి గృహాలు. అట్లాగనే వాయువ్యంలో మెట్లు సగంలో ఆగిపోవటము, ఆగ్నేయంలో మెట్లు సగంలో ఆగిపోవటము. ఈ విధంగా ఏవైతే మెట్లు ఏవైతే ఉంటుంటాయో ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ మెట్లు ఇక్కడ చూసారు, ఇట్లా పైనుంచి వచ్చిన తర్వాత మనం వ్యూ కనుక చూస్తే ఇట్లా కంటిన్యూటీ అయినాయి. కంటిన్యూ అవ్వగానే ఇట్లా డౌన్ అయిపోయి బాత్రూమ్ మీదకి దిగి మెట్లు, బాత్రూమ్ మీదకి దిగిన తర్వాత అక్కడి నుంచి కిందకి లేవు మెట్లు ఇంకా. అర్థమవుతుందా? అక్కడి నుంచి మెట్లు ఇంకా కిందకి లేవు. సో ఈ విధంగా గృహ నిర్మాణాలు కనుక మనం జాగ్రత్తగా చూస్తే ఎప్పుడైతే రెండు వైపులా మెట్లు ఈ విధంగా ఉంటూ, అట్లాగనే ఈ ఇల్లు కూడా మనం జాగ్రత్తగా ఇక్కడ మనం దిక్కుల ప్రకారంగా కాకుండా డిగ్రీస్ ప్రకారంగా చూసుకోండి, చాలా పర్ఫెక్ట్గానే ఉందని అనుకుంటాము. కానీ ఇది 10 డిగ్రీలు టిల్ట్ అవుతుంది. మనకు 10 డిగ్రీస్ మాత్రమే టిల్ట్ అయ్యేటువంటి గృహం, అంటే 99 to 100 degrees మధ్యలో ఉంటుంటుంది అనమాట. ఇట్లాంటి ఇల్లు కనుక మనం జాగ్రత్తగా కనుక చూస్తే డెఫినెట్గా మనకు కోర్టు సమస్యలు అనేది తప్పనిసరిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంట్లో భార్యాభర్తల వివాదాలు అనేది తప్పనిసరిగా దాంట్లో కూర్చుంటుంది. కాబట్టి ఈ విధమైన నిర్మాణాలు నివసించడానికి కొంత యోగ్యదాయకంగా ఉండదు. కొన్ని మనం రిపేర్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కొన్ని గృహాలు నేను రిపేర్ చేస్తూనే ఉంటాను అనమాట. సో రిపేర్ చేసే అవకాశాలు ఉంటాయి, కొన్ని మనం రిపేర్ చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఇల్లు నేను జస్ట్ ఇప్పుడే వచ్చి చూసినాను, చూసి వీడియో తీస్తున్నాను. దీని గురించి ఆల్రెడీ వాళ్ళకి చెప్పేసి, ఇంకా వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అనేది తర్వాత ఇంకా నాకేం చెప్పాలా, ముందుగానే చెప్పిన ఇట్లా భార్యాభర్తల వివాదాలు కానీ కోర్టు సమస్య కానీ వస్తున్నాయా అని. అవునండి అన్నారు. దాన్ని వివరంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎట్లా రిపేర్ చేయాలి అనేది ముందు ఇల్లు మొత్తం పరీక్షించి రిపేర్ చేయడానికి అవకాశం ఉంటుందా లేదా అనేది ఆలోచన చేసి నేను వాళ్ళకి చెప్పగలుగుతాను. కొంతమంది కామెంట్ చేస్తున్నారు పరిష్కారాలు మీరు చెప్పలేదండి. కొన్ని వీడియోలకు మనం పరిష్కారాలు చెప్పలేము, అది యజమానితో మాత్రమే మనం చెప్పగలుగుతాం. కాబట్టి ఇది పూర్తిగా చూసిన తర్వాత దీన్ని ఏ విధంగా మనం రిపేర్ చేస్తే యూజ్ఫుల్ అవుతుందా లేదా ఏందనేది నేను యజమానులతో మాట్లాడటం జరుగుతుంది. మనం చూడవలసిన వీడియోలో ఈ విధమైనటువంటి నిర్మాణాలు కట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మీరు అందులో ఇది పూర్తి వాస్తు శాస్త్రం తెలిసినటువంటి వారితో, అనుభవజ్ఞులైన వారితో చేసిన నిర్మాణం కూడా కాదు. వీళ్ళు సొంతంగా మేస్త్రి అధ్యక్షతన అప్పట్లో 10 సంవత్సరాల క్రితం మేస్త్రి అధ్యక్షతన కట్టారు. అది ఆ విధంగా కొంత ఇబ్బంది కలుగజేసింది. చివరికి ఏమంటారంటే గతంలో ఇక్కడ పెంకుటిల్లు ఉండేది, పెంకుటిల్లు ఉన్నప్పుడే బాగుండేదండి, ఎంతో కొంత ముందుకెళ్ళేవాళ్ళం. తీరా ఈ డాబా కట్టిన తర్వాతనే మొత్తం మనకు ఇబ్బందులు మొదలైనాయి సార్ అని చెప్పేటువంటి మాట కూడా యజమాని దగ్గర మనం వింటూ ఉంటాం. కాబట్టి ఇట్లాంటివి మనం చాలా జాగ్రత్తగా పరీక్ష చేసి రిపేర్లన్నా చేయించడము, లేదంటే ఇంకో నిర్మాణం చేయడం అనేది డెసిషన్ ఇంకా నేను చూడలేదు. మొత్తం ఇల్లు పూర్తిగా చూసినాక చెప్పడం జరుగుతుంది. ప్రధాన లోపాలు మెట్ల నిర్మాణాలు. జై శ్రీమన్నారాయణ.